హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము చేయబోయే రెసిపీ తమ్మకాయల తాలింపు. తమ్మకాయలు అంటే ఈ విధంగా ఉంటాయి. చాలా రోజులు అయిపోయింది మేము వీడియోస్ తీక, కొంచెం వర్క్స్లో ఇప్పుడు తీస్తున్నాము. తమ్మకాయల తాలింపు తయారు చేసుకోవాల్సిన పదార్థాలు: తమ్మకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎర్రగడ్డలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, నూనె, తిరువాత గింజలు, ఉప్పు, కారం, శనగ్గింజలు, ఒట్టిమిరపకాయలు. ఇటు సైడ్ ఒట్టిమిరపకాయలు అంటారు, కొంచెం అటు సైడ్ అయితే ఎండు మిరపకాయలు అంటారు. మా అంటే అన్నీ చిన్న చిన్న బౌల్స్ చాలా బాగా కొనింది. ఆ తర్వాత తమ్మకాయలను ఒక త్రూ టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టి స్టవ్ వెలిగించుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టేయాలి. ఆ తర్వాత టూ త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత తీసేయాలి. ఈ విధంగా నీళ్ళన్నీ వంచుకోవాలి. చిన్న జిల్లుడు గిన్నెలో వేసుకొని ఈ విధంగా ఉడుకుతాయి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో శనగ్గింజలు వేసుకోవాలి. ఎందుకంటే మనకు శనగ్గింజల పొడి కావాలి కాబట్టి శనగ్గింజలు వేయించుకోవాలి. అవి వేయించుకొని పక్కన కొంచెం చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ప్యాన్ పెట్టి ప్యాన్లో తగినంత నూనె వేసుకొని, నూనె వేడెక్కాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది ఇక్కడ. అందులో కరివేపాకు వేసుకొని అందులోనే కొన్ని తిరువాత గింజలు వేసుకోవాలి. బాగా చిటపటలాడేంత వరకు అవి వేయించాలి బాగా. వేయించిన తర్వాత అందులో ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి త్వరగా వేగుతాయి ఉల్లిపాయలు. బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, మా ఆంటీ మళ్ళీ సాల్ట్ వేస్తుంది బాగా వేయించడానికి. ఆ తర్వాత మనం తమ్మకాయలు బాగా ఉడికేసుకున్నాం కదా, వాటర్ అంతా పోయిన తర్వాత అందులో వేసుకోవాలి తమ్మకాయలు, ఉడికిచ్చిన తమ్మకాయలు.
కిందికి పైకి బాగా కలిపెట్టుకోవాలి. అంటే మిక్స్ అవ్వాలి కదా అదంతా, ఆనియన్స్ అవంతా, అందుకే ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. అంటే పొడి కొట్టి పెట్టుకునింది చూపిలేదు, ఎందుకంటే పొడికి ఏముంది, శనగింజలు, వట్టిమిరపకాయలు, ఉప్పు. అది ముందుగానే అది చూపియలేదు, ముందుగానే కొట్టి పెట్టుకుండేసాము. ఇది బాగా బాగా అయిన తర్వాత పొడి వేసుకోవాలి. అంటే మీకు చెప్తున్నాం పొడి వేసే చూపించ కొట్టే చూపించలేదని. ఈ విధంగా శనగింజలు పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే పొడి వేస్తేనే కదా మనకు తాలింపు టేస్ట్ వచ్చేది. కొంచెం బాగా ఎక్కువ వేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది. అంటే మీ ఇంట్లో వాళ్ళు తినడం బట్టి. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంది, చపాతీలోకి కూడా సూపర్గా ఉంటుంది ఇది. ఈ విధంగా తమ్మకాయల తాలింపు రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది చపాతీలోకి మాత్రం. Thank you for watching this video. Please share and like and subscribe my channel. Bye friends.